Breaking news చూస్తున్నాము. ఏపీ పీసీసీ చీఫ్ మార్పు ప్రచారంపై గిడుగు కీలక వ్యాఖ్యలు చేశారు. పీసీసీ చీఫ్ ను మార్చినా ఇబ్బందేం లేదన్నారు. పదవులు ముఖ్యం కాదు, కార్యకర్తగా పనిచేస్తా అన్నారు. రాష్ట్రంలో వైసీపీని, కేంద్రంలో బీజేపీని ఓడించడమే తమ లక్ష్యం అన్నారు. షర్మిలతో కలిసి టీంగా పనిచేస్తామన్నారు Gidugu Rudra Raju.
కాంగ్రెస్ అధ్యక్షులు ఏది నిర్ణయిస్తే దానికి నేను సిద్ధపడి ఉంటాను. పార్టీ హైకమాండ్ ఇప్పటివరకు బాధ్యతలు ఇది నిర్వర్తించంటే అది నిర్వర్తించాను. ఏఐసిసి సెక్రటరీగా గతంలో నాకు అవకాశం ఇచ్చారు, ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. It is up to the high command. Congress president A decision తీసుకుంటే దానికి నిబద్ధత కలిగినటువంటి పార్టీ కార్యకర్తగా నేను కట్టుబడి ఉంటాను. ఎందుకంటే గాంధీ నెహ్రూ కుటుంబం చేసినటువంటి త్యాగాల ముందు సామాన్య కార్యకర్తలు అంటే మేము చేసేటువంటి త్యాగం అదేం పెద్ద గొప్పది కాదు. పదవులు ముఖ్యం కాదు, మా ముందు ఉన్నది ఒకటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, కేంద్రంలో భారతీయ జనతా పార్టీని ఓడించాలి. డెఫినెట్గా చాలా వరకు ఉపయోగపడుతుంది. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయనకున్నటువంటి లెగసీ కానీ, పొలిటికల్గా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు కానీ, డెఫినెట్గా షర్మిల గారు కూడా ఇందాక మాట్లాడినప్పుడు చెప్పారు మా సమావేశం తర్వాత, రాజశేఖర రెడ్డి గారి చిట్ట చివరి కోరిక సిఎల్పిలో ఆనాడు నేను పిసిసి జనరల్ సెక్రటరీగా సిఎల్పి సభ్యుడిగా ఉన్నాను, ఎమ్మెల్సీగా, ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి వారు ఉన్నారు. ఆ ఆలోచన కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరానని వారు చెప్పారు. అదేవిధంగా మణిపూర్ లాంటి సంఘటనలు జరిగిన తర్వాత అక్కడ జరిగినటువంటి విషాదకరమైనటువంటి సంఘటనలన్నింటినీ కూడా నన్ను కలిచివేశాయని చెప్పారు. సో ఈ దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, సెక్యులర్ పార్టీగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పనిచేస్తానని చెప్పారు. డెఫినెట్గా దాన్ని స్వాగతిస్తున్నాం. మేమందరం కలిసి ఒక టీంలా పనిచేస్తాం.